మీరు ప్రార్థన చేయండి, కళ్ళు మూసి ప్రార్థన చేయండి.
స్తోత్రం, స్తోత్రం.
నిజమే, ఈరోజు ఒక మంచి సంగతి నా దృష్టిలోకి వచ్చేటట్టు చేశావు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వ్యతిరేకమైన ఆలోచనలు, వ్యతిరేకమైన తలంపులు, వ్యతిరేకమైన కోరికలు నా బుర్రకే పుట్టించి నేనే వాటిని నమ్మేటట్టు చేసి నన్ను పతనం వైపుకు తీసుకెళ్తున్న దురాత్మ క్రియలను ఈరోజు నాకు బట్టబయలు చేసినందుకు నీకు స్తోత్రం ప్రభువా, స్తోత్రం.
దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
ఎప్పుడు మనసు నిరాశ, నిస్పృహల్లో, కీడులో, అపవిత్ర ఆలోచనల్లో మునిగేటట్టు చేసి నన్ను బలహీనపరిచి నన్ను పాడు చేసినటువంటి అపవిత్ర ఆత్మల మాయాక్రియలన్నిటినీ ఈరోజు నా ముందు బట్టబయలు చేసినందుకు నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
నీ ఆత్మస్వరాన్ని గుర్తుపడతాను, నీ ఆత్మ నడిపింపును గుర్తుపట్టి ఆత్మానుసారంగా నడుచుకోవటానికి నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను.
అవునయ్యా, అవునయ్యా. ఆమేన్.
ఆ వివేచన, ఆ మెలకువ, ఆ శక్తి, ఆ జ్ఞానము నాకు దయచే దేవా, నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. విశ్వాసం ఉంచండి, వ్యతిరేకమైన ఆలోచనలు కలిగి ఉండొద్దు.
హల్లెలూయా.
దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ విషయమే తప్పకుండా దేవుడు జోక్యం చేసుకుంటాడు, నిన్ను బాగు చేస్తాడు, బంధకాల్లోంచి విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు, నీ జీవితాన్ని వెలిగిస్తాడు అనేది నువ్వు నమ్ము. నీ బతుకు తెల్లారిపోయింది, నీ చరిత్ర అయి తరగబోతుంది, నీకేదో అయిద్ది, నీ శరీరం పని అయిపోయింది, ఇంకా లైఫ్ లేదు, ఎక్కువ జీవితం లేదు, ఎక్కువ కాలం, ఇవన్నీ సైతాను ప్రేరణలో.
దేవా, అవునయ్యా. ప్రభువా,
ఈ ప్రేరణలు గుర్తుపట్టి నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేనైతే చావను, సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరిస్తాను.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
నేనైతే చావను, సజీవుడనై ఉండి నా దేవుని క్రియలు వివరిస్తాను.
హల్లెలూయా. స్తోత్రం.
నాకు ఆత్మహత్యలు అక్కరలేదు, నా దేవుడు లేకపోతే కదా.
హల్లెలూయా.
ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరో రోజైనా నా దేవుడు నన్ను విమోచిస్తాడు, నా దేవుని వైపే చూస్తాను, నేను బ్రతుకుతాను అని ప్రభువా, ఇదిగో నీ బిడ్డలు తీర్మానం చేస్తుండగా నీ బిడ్డను ధైర్యపరచు.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. ధైర్యపరచు దేవా,
ఎంతమంది విశ్వాస విషయమే బలహీనలై ఉన్నారో వారిని విశ్వాసమందు బలపరచు.
బలపరచు.
ఎంతమంది దుష్ట ప్రేరణలో బలవుతున్నారో సాతో దయచేసి వారిని గ్రహింపులోకి తీసుకొని అయ్యా, వారిని మెలకువలోనికి తీసుకొని రా, వివేచనలోనికి తీసుకొని రా. వారు వాటిని పసిగట్టి గుర్తుపట్టి
స్తోత్రం దేవా.
తప్పించుకోవడానికి సహాయం చేయి, అనేకుల్ని తప్పించడానికి సహాయము చేయి.
ఆమేన్. హల్లెలూయా.
మా నోటైనా మా బిడ్డల నోటైనా నోరు తెరిస్తే శుభము, జయము, విజయము, ఆశీర్వాదము, ఆనందమే ఉండాలి. మా నోట నిరాశ, నిస్పృహలతో కూడిన మాటలు, ఓడిపోయిన మాటలు, బలహీనపడిన మాటలు, చెడిపోయిన మాటలు ఉండకుండును గాక. మా హృదయంలోను, మా నోటిలోను, మా ఆలోచనలో ఎల్లప్పుడూ కూడా శుభము, విజయము, జయము, స్వస్థత, ఆరోగ్యము, ఆనందము దేవా నిన్ను బట్టి మహిమకరమైనటువంటి విషయాలే మా నోట ఉండునట్లు కృప చూపండి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృప దయచేయి దేవా.
ఇక్కడ ఉన్న బిడ్డలో, లైవ్ ద్వారా వింటున్న బిడ్డలు, వీక్షిస్తున్న బిడ్డలో ఎంతమంది అందుబాటులోకి వచ్చారో వారందరినీ కూడా నీ చేతికి అప్పగిస్తున్నా.
దేవా,
పేరు పేరున దీవించండి, ఆరోగ్యమును ఆయుష్ను దయచేయండి, రోగుల్ని స్వస్థపరచండి, వారి రిపోర్ట్స్ మార్చండి, వారికి ఆరోగ్యాలు కలిగించండి.
అప్పచెప్తున్నాయ్యా, దీవించి దయచి స్వస్థపరచ. ఆమేన్.
నీ బిడ్డల్ని ప్రార్థన కొరకు, వాక్యం కొరకు, ఆత్మ రక్షణ కొరకు, సేవ కొరకు రేపండి.
ఆమేన్.
పరిశుద్ధాత్మ మీరు రేపండి మమ్మల్ని, మా బిడ్డల్ని.
అవునయ్యా,
దురాత్మలకు తావివ్వకండి దేవా, దురాత్మలను మా దరి చేరనివ్వకండి.
అవునయ్యా.
వాటి శక్తులన్నీ నాశనం అవ్వాలి, వాటి యుక్తులన్నీ నాశనం అవ్వాలి.
ఆమేన్. ఆమేన్.
నీ సన్నిధి సమాధానం మాకెల్లప్పుడూ ఉండాలి. ఏ సునాములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చి కృపచూపు. అది రోగుల మీద రాసి ప్రార్థించినప్పుడు స్వస్థతలు కలిగించు యేసు నామములో తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.